దేవుడి ఫొటోలు పూజ గదిలో ఎక్కువగా ఉంటే పాటించాల్సిన vastu నియమాల గురించి తెలుసుకుందాం. ఇల్లు అన్న తర్వాత ప్రతి ఒక్కటి vastu ప్రకారం ఉండేలా చూసుకుంటాం. పూజ గదిలో చాలా మంది దేవుడి ఫోటోలు చాలా ఎక్కువగా పెడుతుంటారు. కొంతమంది అయితే లెక్కలేనన్ని ఫోటోలు పెడతారు. ఎవరైనా బహుమతిగా ఇవ్వడం, దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవుడి పటాలు కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకోవడం లాంటి కారణాలతో రోజురోజుకు పూజాగదిలో దేవుడి ఫోటోలు పెరుగుతూనే ఉంటాయి. ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలి? పాటించాల్సిన vastu నియమాల గురించి తెలుసుకుందాం. ఫోటోలు ఎక్కువైనప్పుడు వాటిని తీస్తూ ఉండాలి. హాలులో, బెడ్ రూపంలో ఇవి ఉండకూడదు. కొత్త ఫోటోలను పెట్టి పాతవి తొలగించండి. ఎప్పటికీ ఆ ఫోటో ఉండాలి. లేదంటే పాపం తగులుతుంది అనే భయం వద్దు. అలా జరగదు. ఫోటోలను కొంతమంది గుళ్లల్లో వదిలేస్తుంటారు. మరికొందరు నదుల్లో కలుపుతుంటారు. నదిలో పారేయకూడదని పండితులు చెబుతున్నారు. తీసేసిన ఫోటోలను ఎవరికైనా ఇస్తే మంచిది. ఎవరూ తీసుకోకపోతే వాటిని ఇంట్లో ఒక చోట పెట్టండి. పూజ గదిలో పాటించాల్సిన vastu నియమాలు చాలా ఉంటాయి. దేవుడి విగ్రహాలను తూర్పు లేదా పడమర వైపు ఉంచాలి. విగ్రహాలు తొమ్మిది అంగుళాలు దాటి ఉండకూడదు. రెండు అంగుళాల కంటే చిన్నవిగా కూడా ఉండకూడదు. ఉగ్రరూపం కలిగిన కాళికాదేవి, శనిదేవుడి లాంటి విగ్రహాలు పెట్టొద్దు. దీనివల్ల ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటారు. పూజ గది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. దీనివల్ల అదృష్టం కలిసి వస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.